పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఉమ్మడి పార్టీల ఐక్యత, ఉమ్మడి పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఉమ్మడి పార్టీల ఐక్యత.
హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీగా ఉన్నాము. మాకు ఫస్ట్ 2000 చంద్రబాబు నాయుడు మాకు పెంచాడు. ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత సంవత్సరానికి ఒక షిఫ్ట్ 250 250 పెంచాడు. ఇప్పుడు 4000 చేశాడు అన్నయ్య వచ్చి.
4000 వచ్చింది, హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాం.
సినిమా నిలబెట్టేందుకు ఫుల్ హ్యాపీయా?
ఫుల్ హ్యాపీ మాకు.
Very good. Right.
మరి ఓటు ఎందుకని వేసాం, అన్నీ వేసాం కదా.
దా, మీరు పట్టుకో, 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 తినాలి తినాలి, పట్టుకో. దమ్మ దా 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 దా.
ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పెద్దగా స్టూడెంట్స్ అందరి నుంచి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే స్టూడెంట్స్ ఈ రోజు నుంచి సంవత్సరానికి చాలామంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్స్ కానీ నాన్ గ్రాడ్యుయేట్స్ కానీ టెక్నికల్ కానీ నాన్ టెక్నికల్ స్టూడెంట్స్ అందరూ బయటికి చాలామంది రిలీజ్ అవుతున్నారు. వాళ్ళకి ఏంటంటే జాబ్కి వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా వాళ్ళకి టెక్నికల్గా కానీ నాన్ టెక్నికల్గా కానీ వాళ్ళకి ఏమైనా వచ్చి ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందంటే బయట జాబ్ వెళ్ళాలంటే వాళ్ళకి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఫ్రెషర్స్కి అయితే అంత ఎవరికి అంత జాబ్ ఇచ్చేంత పద్ధతి ఎక్కడ కనబడట్లేదు. దానికి ఈ రోజు ఏమైందంటే ఆయన సంతకం చేయడం స్కిల్ డెవలప్మెంట్స్కి, స్టూడెంట్స్లో స్కిల్ పెంచడం. ఇప్పుడు బేసిక్గా ప్రతి ఒక్క స్టూడెంట్స్కి వాళ్ళకి మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ఏంటవుతుందంటే కంప్యూటర్ నాలెడ్జ్ లేక ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత పనులు కూడా చేసుకోలేకపోతున్నారు. స్టూడెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఎగ్జామ్ ఫీజెస్ కూడా కట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటివన్నీ ఇప్పుడు వస్తాయని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ప్రతి ఒక్క నియోజకవర్గంలోని మీకే కాదు ప్రతి ఒక్క ఏదైనా వాళ్ళందరూ స్టూడెంట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు చదివిన దానికి స్కిల్ డెవలప్మెంట్ మనకు కూడా ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి కావాల్సిన స్కిల్ ఏదైతే ఉందో వాళ్ళకి కాకుండా అలా లేడీస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా మనం అందించేటట్టు అయితే వాళ్ళు కూడా మనం సహాయ సహకారాలు అందించినట్టు ఉంటుంది.
సి గారు మీ ఇద్దరు కూర్చొని ఏదైతే కొబ్బరి తోట నుంచి పెర్రి రోడ్డు వరకు ఏదైతే ఆ ఎస్ఎల్ కెనాల్ ఉందో ఆ కెనాల్ని మొత్తం కూడా ఉమ్మడి ప్రణాళిక ద్వారా చేస్తే నేను పోర్ట్ ట్రస్ట్ ద్వారా ఆ అమౌంట్ కూడా ఇప్పిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే మేము ప్రణాళిక చేసుకొస్తాం, త్వరలో స్టార్ట్ చేస్తాం. అక్కడ ఎటువంటి దోమలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా ఉండడానికి ఆ పూర్తిగా ఆధునీకరిస్తామని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. 600 నాకు పోర్టు చైర్మన్తో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి అటు పోర్టు ఇటు మే జిఎంసీ కలిపి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అద్భుతంగా అభివృద్ధి చేస్తాం. ప్రజలు ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే ఇంకొంచెం ఎక్కువ ఇచ్చే విధంగా నేను వర్క్ చేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళు తెలియజేస్తా ఉన్నాను.
సార్, 2015లో టిడ్కో ఇల్లు ఎవరైతే లబ్ధిదారులు పొందారో వాళ్ళ ఇల్లు ఇప్పటి వరకు రాలేదు సార్. టిడ్కో లబ్ధిదారుల గురించి.
ఇంకా దాని మీదకి వెళ్ళలేదు. మా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దానికి సంబంధించినటువంటి అధికారులు అందరి కూర్చొని ఖచ్చితంగా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తాం. పెన్షన్కి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇప్పిస్తాను. ఇంక ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళి కూర్చొని మరి చేపిస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళు తెలియజేస్తా ఉన్నాం. పేద ప్రజలు ఎక్కువ మంది ఉన్నటువంటి ఏరియా కాబట్టి వాళ్ళ సంక్షేమమే దిశగా అటు ఇల్లు కానీ పెన్షన్ కానీ ఏదైతే లేదో ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేసే బాధ్యత తీసుకుంటా. వాళ్ళు ఇచ్చిన మెజార్టీ నా కళ్ళ కూడా కనపడతా ఉంది. 1,37,000 1,37,000 పోలైతే అందులో 65,000 మెజార్టీ ఇచ్చారంటే వాళ్ళు ఎంత నమ్మకంతో ఓట్లు వేశారు, ఎంత అభిమానంతో ఓట్లు వేశారన్న విషయం నాకు అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ నమ్మకానికంటే ఇంకా ఎక్కువ డబల్గా పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి నేను ఆ దిశగా అతి త్వరలోనే ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నియోజకవర్గంతో తిరుగుతూ ఇచ్చిన ప్రతి చోటకు మాట ఇచ్చిన ప్రతి చోటకు కూడా వెళ్ళి అవి కంప్లైంట్ మీ ద్వారా పూర్తి చేస్తారని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తాము. దానికంటే ముందుగా వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్స్ 3,000 ఆయన 250 250 పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ 3,000 నుంచి 4,000కు పెంచడం జరిగింది, 1000 రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, వయసు పైబడిన వాళ్ళల్లో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలిన పుట్టుతూ ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అన్నా క్యాంటీన్స్ మీకు అందరికి తెలుసు, పేదవాడు ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే పిల్లల్ని తీసుకుని ఎక్కడికన్నా కాలేజీ దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం టైంలో ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక అద్భుతమైన పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అన్నా క్యాంటీన్లని పునరుద్ధరించడం జరుగుతుంది కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతోమంది పేదలు కడుపుని ఆనందించిన అవకాశం కలుగుతుంది కాబట్టి ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం గలటువంటి విద్యార్థులను తయారు చేయడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఈజీగా వస్తూ ఉంది. మరి అలాంటి మంచి పథకాన్ని కూడా ఇవాళ 5వ సంతకంగా ఆయన పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా ఇచ్చిన ప్రతి హామీని కూడా త్వరలోనే నెరవేర్చబోతా ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారికి, పవన్ కళ్యాణ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి పరంగా రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి జరగబోతా ఉంది. ఉత్తమ మాటలు కాకుండా చేసి చూపిస్తామని చెప్పేసి ఇవాళ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా త్వరలోనే పోలవరం కూడా పూర్తి చేయబోతా ఉన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పూర్తి అవబోతా ఉంది. బీచ్ రోడ్ రెడీ చేయబోతా ఉన్నారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కూడా, ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్స్ క్యాపిటల్గా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకమైన అంటే ఫైనాన్స్ క్యాపిటల్ అయితే ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి, సినిమా ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపించే మార్గం, నడిపించే శక్తి ఒక విశాఖపట్నానికి ఉందన్నట్టుగా ఇవాళ ఈ దేశానికి ముంబై ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రానికి విశాఖపట్నం కూడా అలాగ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అటు బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ, చిన్న చిన్న వ్యాపారులు అందరికీ కూడా ఈ విశాఖపట్నం అనుకూలంగా ఉండబోతా ఉంది. ఎప్పుడు కూడా అనుకూలమే. గత 5 సంవత్సరాల పడిన ఇబ్బందులు ఇక ఉండవని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. అన్యాక్రాంతం జరిగిందో, ఎక్కడైతే భూ దోపిడీ జరిగాయో, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క చోట కూడా మేము ముందుండి వాళ్ళన్నిటి కూడా బయటికి తీసి ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం కూడా అద్భుతంగా ఉంది. అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడపడానికి ఒక అనుభవమైనటువంటి ముఖ్యమంత్రిగా, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాజకీయాల్లో కింగ్ మేకర్గా ఉన్నారు. భవిష్యత్తులో ఆయన ఆశయాలు అన్నీ కూడా తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు చాలా సుపరిణామం, ఎంతోమంది లబ్ధిదారులు కానీ డిఎస్సి విద్యార్థులు కానీ ఎంతో కోలాహలంగా ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు పండుగలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రజలందరి తరఫున సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Thank you so much అండి. గత ప్రభుత్వంలో చేసిన నిరంకుశత్వం అంటే రాచరిక పాలనలో నిరంకుశత్వం జరిగినట్టు మేము చదివాం, కానీ ఫస్ట్ టైం చూపించారు. ఆ వందో తప్పుగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అండి ఇది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ల్యాండ్ గ్రాబింగ్ ఆ యాక్ట్ గురించి విశాఖ బార్ అసోసియేషన్ తో పాటు స్టేట్ మొత్తం ఎంతో గొప్పగా యాజిటేషన్ జరగడం జరిగింది. అప్పట్లో సార్ కూడా మాకు వచ్చి ప్రోత్సహించారు. అలాగే ప్రజలను చైతన్యపరచడం కోసం గ్రామ సభలు అవి పెట్టాము. ఈవెన్ పిఠాపురంలో కూడా వెళ్ళి మేము మన బార్ అసోసియేషన్ నుంచి 50 మంది పైగా వెళ్ళి అక్కడ యాజిటేషన్ చేయడం వివరించడం జరిగింది. అయితే గత ప్రభుత్వాన్ని కూలదోయడంలో అలాగే ప్రజల ఆస్తులను కాపాడడంలో ఈ ప్రభుత్వం వచ్చి రాగానే అసెంబ్లీలో అడుగు పెట్టకుండానే ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి సహకారంతో అలాగే సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారితో ఫస్ట్ సంతకం ఈవేళ నిరుద్యోగ యువతకి డిఎస్సికి ఎలా పెట్టారో అలాగే ప్రజల ఆస్తులు కాపాడడం కోసం రెండో సంతకంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అబాలిష్ చేయడంలో మేమంతా మా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నామండి. అందుబాటులో ఉన్న మా వంశీకృష్ణ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వం తరపున విశాఖ బార్ అసోసియేషన్ నుంచి నేను Janasena legal cell general secretary lawyer Kalavathi Karun. Thank you so much.
Inform and good evening to everyone, the press who are presented over here, and especially congratulations Vamsi Krishna sir, and also a new whatever the government is formed now here. And last few days మేము చాలా ఈ కొన్ని ఇయర్స్ నుంచి డిఎస్సి కోసం చాలా స్ట్రగుల్ చేసాము. అండ్ నేను డైట్ కంప్లీట్ చేసి 2018 నుంచి ఇంతవరకు కూడా I just write only two, one TET cum TRT ఒకటి రాశాను, ఇంకోటి నార్మల్ డిఎస్సి రాశాను. ఇంతవరకు కూడా డిఎస్సి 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 అని టెట్ తీస్తున్నారు, కానీ ఇంతవరకు మాకంటూ ఏ పోస్టులు అనేది రాలేదు. సో ఫార్ మీకు కూడా తెలిసింది ఏంటంటే పోస్టింగ్స్ అయితే ఉన్నాయి, బట్ రిలీజెస్ అయితే చేస్తున్నారు. స్టిల్ ఒక పోస్ట్ కూడా మేము ఎవరు కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఇంకా ఇలాగ దీనికోసమే వెయిట్ చేసుకుని ఉంటే ages is also coming. So మా ఏజ్ డిపెండ్స్ అపాన్ చేసుకొని మా ఎడ్యుకేషన్ చూసుకొని తర్వాత ఇంకా దానికోసం ఇంకా ఇంకా వెయిట్ చేయాలి అని అంటే we are fed up. So with a new government, ఒక న్యూ గవర్నమెంట్ అనేది అండ్ మేము ప్రిపరేషన్ అయ్యుండి మాకు మా యొక్క గవర్నమెంట్ వచ్చింది. What we are hoping the teachers all who are getting ready for DSC. So ఈ ప్రిపరేషన్లోని మేము చాలా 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 హోప్గా that too PSPK sir first sign on DSC, it was really big glad to us. మేము చాలా హ్యాపీగా ఉన్నాము దానికోసం. ఫస్ట్
అందే విధంగా నా వంతు కృషి చేస్తాను ఈ నియోజకవర్గంలో. అలాగే ఈరోజు పోర్ట్ చైర్మన్ గారిని కలిసి ఏదైతే నేను హామీ ఇచ్చానో పోర్టు కాలుష్యానికి సంబంధించి ఎస్ఎల్ కెనాల్ పూర్తిగా ఆధునీకరించి దాన్ని బాగా గ్రీనరీగా తయారు చేసి చెట్లు పెంచితే దాదాపుగా కాలుష్యం నుంచి 50% కాపాడినట్టుగా నేను భావించాను. ఇవాళ చైర్మన్ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా చాలా బాగా స్పందించారు. పోర్టు అభివృద్ధి కోసం ఏ విధంగా అయితే ఆయన కష్టపడుతున్నారో ఇవాళ పోర్టు దాదాపుగా దేశంలోనే ప్రపంచంలో మన వైపు చూసే విధంగా ఆయన అభివృద్ధి పనులు నడిపిస్తూ ఉన్నారు. గతంలో ఏ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ కూడా చేయని విధంగా ఆయన ఎలా చేస్తూ ఉన్నారు. ఇవాళ అదే విధంగా దక్షిణ నియోజకవర్గ అభివృద్ధి కూడా నేను సహాయపడతాను. దక్షిణ నియోజకవర్గాన్ని అన్ని విధాలు ఆదుకుంటాం, ఈ ప్రజలను కూడా ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, ఇంకొక పక్క డెవలప్మెంట్ కావచ్చు, ఏ విధంగా చూసినా కూడా నిన్ను ఆదుకుంటాము, ఈ ప్రజలను ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చినందుకు మీ ద్వారా ఆయన ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్షేమం ప్రతి ఒక్కరికి అందాలి, సౌత్ అంతా కూడా గ్రీనరీగా ఉండాలన్న ధ్యేయంతో పనిచేస్తాం. గతంలో ఎవరు ఏం చేశారో పక్కన పెడితే మేమైతే మాత్రం ఇచ్చిన ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటానని చెప్పేసి మీ ద్వారా దక్షిణ నియోజకవర్గ ప్రజలు తెలియజేస్తాను.
సార్, కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు మళ్ళీ మనమే వస్తాం అంటున్నారు కదా, దాని మీద
కళ్ళు మూసుకోబట్టే కదా ఇంటికి వెళ్ళిపోయారు. కళ్ళు తెరిచుంటే అలాంటి పరిస్థితి ఉండేది కాదు. కళ్ళు మూసుకోబట్టే ఇంటికి వెళ్ళారు కదా, కళ్ళు మూసుకొని ఉండండి అలాగా. ఇంకా కళ్ళు తెరిచే అవకాశం ఏమో ఖచ్చితంగా ఆయనలాగా 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి అని చెప్పంగానే ఆయన కళ్ళు తెరిచేది లేదు, కళ్ళు మూసేది లేదు. ముందు ఆ పార్టీని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ ఉన్న వాళ్ళందరూ కూడా మాతో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు, మేమే ఆగమంటా ఉన్నాం. ముందు ఆ పార్టీని నిలబెట్టుకొని ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోకుండా, లేకపోతే మా పార్టీలో వచ్చి అందరూ జాయిన్ అయిపోతూ ఉంటారు, వాళ్ళని కాపాడుకుంటే చాలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కళ్ళు తెరవద్దు కానీ కాపాడుకోమని చెప్పేసి నేను తెలియజేస్తాను.
సార్, స్టీల్ ప్లాంట్ విషయంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి పూర్తిగా ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో కృషి.
ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీ అందరూ తెలుసు, విశాఖపట్నం ప్రజల హక్కు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆనందాన్ని అంత తొందరగా పోదు, ఎవరు కూడా అదేదో అయిపోయినట్టుగా భావించొద్దు. ఖచ్చితంగా దాన్ని ఆపడానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి దగ్గరికి తీసుకెళ్లారు. దాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవసరమైతే సెయిలో లేకపోతే ఎవరన్నా కొనైనా చేత ఆపుతారు తప్ప అది మాత్రం పోదని చెప్పేసి నా నమ్మకం ఖచ్చితంగా ఉంటుందనుకుంటున్నాను.
సార్, ఈ దక్షిణ నియోజకవర్గంలో పాత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి.
మీరు కొత్తగా వచ్చి దాన్ని ఎటువంటి పరిష్కారం చేశారు?
అవును, పాత పట్టణం కాబట్టి అన్ని పాతే ఉంటాయి. ఖచ్చితంగా ముఖ్యంగా ఇక్కడ పెద్ద ఇష్యూ కాలుష్యం, రెండోది ఎన్విరాన్మెంట్ ఇష్యూ, మూడోది డ్రైనేజ్ వ్యవస్థ, నాలుగోవి రోడ్స్, ఐదోది కళ్యాణ మండపాలు, మౌలిక సదుపాయాలు. వన్ బై వన్ ఆల్రెడీ నేను ఇచ్చిన ప్రతి మాటను కూడా మ్యాక్సిమం 25వ తారీఖునే నేను కొన్ని నా సొంత నిధులతో చేస్తూ ఉన్నా, కొన్ని గవర్నమెంట్ ద్వారా చేస్తూ ఉన్నా. నిన్నే సీఏ గారిని పిలిచాను. ఏదైతే జగదాంబ నుంచి పాత పోస్ట్ దగ్గర రోడ్డు ఉందో దాన్ని 24/7 వర్క్ చేసి దాన్ని తొందరగా క్లియర్ చేయమని చెప్పాను. అందరికీ నమస్కారం. మీడియా సోదరులకు అందరికీ కూడా ముందుగానే హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల యొక్క కోరిక, దురదృష్టమైనటువంటి పరిపాలన తరిగికొట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం సంక్షేమ బాటలు నడవాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రజలు ఇలా ప్రభుత్వం ఏర్పడడం, ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా ముందుగా ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మేజర్గా ఈ రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతుంటే మెగా డిఎస్సిని ఇస్తామన్నారు. ఫస్ట్ సంతకం అది పెట్టడం జరిగింది. అలాగే మన ఆస్తులు మన దగ్గర ఉండాలి, మన సంపాదన మన దగ్గరే ఉండాలి. ఆయన ఫోటోలతో వేసుకొని ఆయన సొంత ఆస్తుల్లాగా ఎక్కడ తాకట్టు పెడతారన్న భయంతో ప్రజలు వణికిపోయారు. మన టైటిల్ డీడ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండే విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. సీఎం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.